రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సిపిఎం కాకినాడ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. కాకినాడ సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావు, జిల్లా కమిటీ సభ్యులు Duvva Seshababji, K S Srinivas, M Rajasekhar, Palivela Veerababu, T Eswararao, C H Ramani మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. యాభై సంవత్సరాలు పూర్తయిన ఎస్సీ బీసీలందరికీ పెన్షన్ అమలు చేయాలని అన్నారు. ఇంట్లో పెన్షన్ తీసుకుంటున్న భర్త భార్య చనిపోతే వెంటనే ఇంట్లో వారికి శాంక్షన్ చేయడం లేదని ఆరోపించారు. ఉచిత బస్సు సౌకర్యం, మూడు సిలిండర్లు సక్రమంగా అమలు చేయాలని అన్నారు. ఏలేరు ముంపు సమస్య పరిష్కారానికి ప్రాజెక్టు ఆధునీకరణ చేపట్టాలని కోరారు.
గట్టిగా.
ఆయన కూడా వస్తే బాగుంటుంది.
Okay sir.
Media మిత్రులకు స్వాగతం. ముఖ్యంగా భారత communist party Marxist C P I M party Kakinada జిల్లా కమిటీ తరఫున ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం, ఈ మధ్య కాలంలో ఇటీవల.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టు కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది ముగిసిన సందర్భంగా వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు. పన్నెండవ తారీఖుని పెద్ద ఎత్తునే సంబరాలు చేస్తారు. మేము అడిగేది ఏంటంటే, మీరు ఏమి సాధించారని చెప్పి సంబరాలు జరుపుకుంటున్నారు? రాష్ట్రానికి సంబంధించి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఎటు ప్రకటన ఇస్తున్నారు. ఈ జిల్లాకు సంబంధించిన కొన్ని విషయాలు మీ దృష్టిలో తీసుకురావాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పారంటే, మట్టి మాఫియాగాన మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎదురైనట్టయితే గుడ్డలు ఎప్ప తీసి కొడతానని ప్రకటన చేశాడు ఆయన. ఇప్పుడు వాళ్ళ పార్టీ కార్యకర్తలే మట్టి మాఫియా. పిఠాపురం మండలం ఫక్రుద్దీన్పాలెం, కొత్తపల్లి మండలం రావిగారిపోడు. ఈ ప్రకటన నేను చేయడం కాదు, అక్కడే ఉన్నటువంటి తెలుగుదేశం మాజీ శాసనసభ్యుడు వర్మగారు కూడా ప్రకటన చేశారు. నువ్వు గుడ్డలు ఎప్ప తీసి కొడతానన్నావు, కొట్టకపోతే పోయావు, కనీసం తప్పిదాన్ని సరిదిద్దాలి కదా. రెండోది, చంద్రబాబు నాయుడు గారు ఏం ప్రకటించారు? ఈ ఈ జిల్లాని పారిశ్రామికవంతం చేస్తాను అని అన్నారు ఆయన. ఒక్క పరిశ్రమ, ఒక్క యూనిట్ వచ్చినట్టుగా చెప్పండి చూద్దాం, ఒక్కటి రాలేదు. మరి ఇంకేం చేస్తాం అన్నట్టు. ఇదివరకే ఒకసారి ఆయన చేసిన వాగ్దానం ఏంటంటే, ఎస్సీజెడ్లో రైతులకి, అంటే మేము అధికారులకు వస్తే రైతుల భూములను తిరిగి ఇచ్చేస్తాం అన్నాడు ఆయన. ఒక్క ఎకరం తిరిగి ఇవ్వలేదు. ఆ తర్వాత వైసీపీ వచ్చింది, వాళ్ళు రెండు వేల ఐదు వందల ఎకరాలు రైతులకి ఇచ్చేసారు. ఇంకా పదివేల ఎకరాలు ఎస్సీజెడ్ దగ్గర ఉంది, పరిశ్రమలు రాలేదు. పరిశ్రమలు ఎటు రాలేదు కదా, రైతులకైనా ఇచ్చేసేయి. ఆ పని కూడా చేయకుండా ఏమీ చేయకుండా ఉంటే ఎలాగా? జిల్లాలో పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నారు. వేట నిషేధ పరిహారం అందరికీ ఇవ్వాలి. జరిగింది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రెండేళ్ళు ఇవ్వాల్సి ఉండగా ఒక ఏడాది ఇచ్చాడు, మిగతా ఏడాది ఇవ్వకుండా ఎక్కడ ఇచ్చాడు ఆయన.
ఇంకోటి ఏంటి ప్రాక్టికల్ సమస్య, ఒక ఇంట్లో తండ్రి కొడుకు ఉంటారు. ఈ పీరియడ్లో కొడుకు పెళ్ళయింది, పెళ్ళయిన తర్వాత ఆయన వేరే కుటుంబమే కదా మరి, కానీ ఆధార్ కార్డులో వాళ్ళ ఇద్దరి పేర్లు ఉన్నాయి కాబట్టి నేను ఒకరికే ఇస్తానంటున్నాడు. లెక్కలు తీసుకోవడం కూడా జాతకపోతే, విశ్లేషణ కూడా చేయడం జాతకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టడమే కదా. అందుకే నేను చెప్పుకుంటూ పోయినట్టయితే చాలా ఉన్నాయి. ఏమి సాధించారని చెప్పి మీరు సంబరాలు జరుపుకుంటారు? నేను చెప్పినటువంటి కొన్ని విషయాలు మీరు పరిశీలన చేయండి. అన్ని తప్పిదాలు చేస్తూ ఉన్నారు. మున్సిపల్ పన్నులు పెంచారు, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు పెంచారు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టారు. అధికారంలో లేనప్పుడు లోకేష్ ఏం ప్రకటన ఇచ్చాడు? స్మార్ట్ మీటర్లు పెట్టడం కోసం కానీ వచ్చినట్టయితే మీటర్లు లాక్కొని బద్దలు కొట్టండి అని ప్రకటించాడు. ఇప్పుడు వాళ్ళే స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం చెప్పొస్తున్నారు. నువ్వు అధికారంలో ఉంటే ఒకలా మాట్లాడతావు, ప్రతిపక్షంలో ఉంటే ఇంకోలా మాట్లాడతావా? ఏం చేసావని చెప్పి నువ్వు సర్దుబాటు ఏం చేసేవని నువ్వు సంబరాలు జరుపుకుంటావు? సంబరాలు జరుపుకునే అర్హతే నీకు లేదు. దేశంలో ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రివర్గం సమావేశం అయ్యి పది గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటలకి పెంపుదల చేశారు. సిగ్గులజ్జ లేకపోతే సరే, శ్రామిక వర్గానికి ఏమైనా ఉపయోగపడే పనులు చేయమనండి. ఒక్కడికి ఒక్క రూపాయి జీతం పెంచరా. దండకం నేను చదువుకుంటూ పోతే చాలా చదువుకోవాల్సి ఉంటుంది. సంబరాలు జరుపుకోవడానికి మీకు ఒక్క శాతం కూడా అర్హత లేదు. కనీసం నేను చెప్పిన వాటినైనా సరిదిద్దండి. ఆ తర్వాత సంబరాలు మీరు జరపాల్సిన అవసరం లేదు, మేము వచ్చి జరుపుతాం మీరు నిజంగా అలా చేసినట్టు అయితేనే. ఇది నేను చంద్రబాబు నాయుడు కూటమికి నేను ఇచ్చేటువంటి సమాధానం.
మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం, ముఖ్యంగా ఇటీవల ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ద అవి ఇచ్చినటువంటి హామీలు అమలు గురించి విజయోత్సవాలు ఒక పక్క అధికార పార్టీ వీళ్ళు జరుపుతూ ఉన్నాయి, మరో పక్క ప్రతిపక్షం కూడా, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ కూడా అదే స్థాయిలో దానికి భిన్నంగా స్పందిస్తూ ఉంది. ఈ సందర్భంలో ప్రజల యొక్క ప్రధాన సమస్యలు ఏంటి అనేది ఒక్కసారి మీడియా దృష్టికి, మీడియా ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లేటువంటి ఉద్దేశంతో ఈ రోజున భారత communist party Marxist C P I M party Kakinada జిల్లా కమిటీ తరఫున ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ప్రజలకు ఇవ్వడం ఇచ్చారో, నేను అధికారంలోకి వచ్చినటువంటి రోజుల వ్యవధిలోనే అవి అమలు చేయడానికి పూనుకుంటానని చెప్పేసి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. మరో పక్క సూపర్ సిక్స్ కాకుండా ఆయా సందర్భాలలో ఆయా ప్రాంతాలను బట్టి ప్రధానమైనటువంటి కొన్ని సమస్యల మీద కూడా ఆ రకమైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. కొన్ని సూపర్ సిక్స్లో లేనటువంటి పథకాలు కూడా, ముఖ్యంగా పెన్షన్ ఏదైతే నేను ప్రతి వ్యక్తికి ఇప్పుడు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేస్తాను. అదే సందర్భంలో వెనకబడిన తరగతులు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షను యాభై సంవత్సరాల వయసు నిండినటువంటి ప్రతి వ్యక్తికి ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పటి వరకు కేవలం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఇదే మా ఘనత అని చెప్పుకుని చేస్తూ ఉన్నారు. కానీ అదే పెన్షన్లో గతంలో అయితే ఉన్నటువంటి పెన్షన్దారుడు ఎవర ఎవరైనా సరే మరణిస్తే ఆ పెన్షను వారి కుటుంబ సభ్యులకి అర్హత ఉన్నటువంటి వ్యక్తులకి ఇచ్చేవారు. కానీ నేడు అలాంటి పరిస్థితి లేదు. రేపిస్తాం మాపిస్తామని సంవత్సరం గడిపారు. కానీ ఈ రోజుకి ఎవరికైతే ఆ కుటుంబ సభ్యులు అర్హత ఉన్నదో వారు ఎవరికీ పెన్షన్ ఇవ్వడం లేదు. అదే సందర్భంలో ఇంకా కొత్త పెన్షన్లు అనేటువంటి ఊసే లేదు. ఒక పక్క యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ లేదు, మరో పక్క ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యుల తాలూకు వ్యక్తులు కూడా దాన్ని ఆ రకంగా రిక్రూట్ చేస్తాం చేశారు గతంలో, కానీ ఇప్పుడు చేసే పరిస్థితి కూడా ఆఫ్ చేశారు. అది ప్రధానమైనటువంటి అంశం. మరో పక్క నేను గతంలో జగన్ అయితే మధ్యతరగతి మహిళ పై ఇతర ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నాడు. అయితే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సంవత్సరం పొడుగునా ఆగక్కర్లేదు, నేను వస్తే ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. పది పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళ ఎవరున్నా సరే మన రాష్ట్రంలో ఈ ప్రతి నెల మీ ఇంటికి పదిహేను వందల రూపాయలు వస్తాయని చెప్పేసి అన్నాడు. కానీ దాని ఊసు ఈ రోజుకి కూడా లేదు. కనీసం మొన్న నేను సూపర్ సిక్స్ పథకాలు చాలా అమలు చేశాననే సందర్భంలో కూడా ఆ పథకం ఊసు ఊసు కూడా ఎత్తడం లేదు. అదే సందర్భంలో నామమాత్రంగా ఒకటి పెన్షను, రెండోది ఈ దీపం పథకం పేరు చెప్పి మార్చి నెలలో ఒక బండ ఇచ్చారు. అది కూడా సంపూర్ణంగా ఇవ్వలేదు. రకరకాల కొర్రలు వేస్తూ ఉన్నారు. సంవత్సరానికి నా ఈ మూడు బండ్లు నాలుగు బండ్లు అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ అసలు ఆ బండ్లు ఎలా ఇస్తారు ఏంటి అనేది కూడా ఇంకా విధి విధానాలు పూర్తిగా రూపొందించలేదు. అతను ఒక ట్యాక్సీ అద్దెకి నడుపుకుంటున్నా సరే అతనికి అర్హత లేదని చెప్పేసి దాన్ని తీసి పక్కనెట్టడం జరిగింది. టెన్షన్గా రైతు భరోసా అనేది వెలువడత రైతులకు అందేది, ఎవరైతే సేద్యం చేస్తున్నారో వారందరికీ కూడా అందే పరిస్థితి ఉండేది. మరో పక్క మా ఈ తీర ప్రా తీర ప్రాంతం ముఖ్యంగా మనకి మా మన కాకినాడ ప్రాంతం సంబంధించి ఈ మత్స్యకారుల సమస్యలు ప్రధానంగా ఉంటూ ఉన్నాయి. వేష వేట నిషేధంకి నేను డబ్బులు ఇచ్చేస్తాను జగన్లాగా నేను తిప్పనని చెప్పేసి అన్నాడు. ఎన్నికలు జరిగినటువంటి సంవత్సరంలో మొత్తం అది పాత ప్రభుత్వం వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ దాన్ని మొత్తం కాటికి పంపి నేను ఇచ్చినటువంటి డబ్బులు అంటే ఒక సంవత్సరానికే ఇచ్చి నేను ఇచ్చినటువంటి డబ్బులు నేను గడిచిన సంవత్సరానికే ఇచ్చాను, పాత నాకు సంబంధం లేదు అని చెప్ చెప్పకుండానే మేము అది అది వాగ్దానం చేయలేదు కదా, ఇదే వాగ్దానం చేసాం, మా వాగ్దానాన్ని అమలు చేసుకుంటున్నాం, అందుచేత మేము విజయోత్సవం జరుపుతున్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు. మరోపక్క కేజీబేషన్ సంబంధించి ఏదైతే మత్స్యకారులు ఉన్నారో ఈ కేజీబేషన్ వల్ల ఈ గ్యాస్ వెలికి తీయడం వల్ల దానివల్ల వచ్చినటువంటి ఏదైతే ఈ కాలుష్యం ఉందో మొత్తం ఈ మత్స్య సంపద అంతా కూడా అంతరించిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రూపంలో మొత్తం మత్స్యకారులందరికీ కూడా ఉపాధి లేకుండా ఉంది. అంచేత ఈ ఉపాధి కల్పించడం కోసం ఉపాధికి జరిగినటువంటి నష్టాన్ని ప్రతి కుటుంబానికి నేను పదకొండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తానని చెప్పేసి అన్నాడు. కానీ ఈ రోజుకు ఒక పైసా ఇవ్వలేదు, అసలు దాని ఊసు కూడా లేదు. మరి ఇలాంటి ప్రజలకి ఇలాంటి వాగ్దానాలన్నీ చేసిన తర్వాత కూడా మరోపక్క ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వర్షం వస్తే చాలు మొత్తం ఇటు పిఠాపురం కానీ పెద్దాపురం కానీ ఇలా చాలా మండలాలు మునిగిపోతూ ఉన్నాయి, ముంపుకు గురవుతున్నాయి. ఏలేరు వచ్చి ఈ ఏలేరు నీరు సముద్రంలో కలవాలంటే ముందు దానికి పట్టినటువంటి పూడిక తీయాలి. ఆ రకంగా ఈ డ్రైనేజీలు ఏదైతే ఈ ఏలేరు నిండిన తర్వాత వచ్చినటువంటి నీరుకి వెళ్ళడానికి దారి అనేది సక్రమంగా ఏర్పాటు చేయాలి. కానీ ఆ రకంగా ఏర్పాటు చేయడానికి ఇప్పుడు ఈ రోజు వరకు ఒక పైసా కూడా విడుదల చేయకుండా అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ లేదా లోకేష్ గారు కానీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి అమలు చేయకుండా ఈ రోజున వచ్చి నేను విజయోత్సవాలు జరుపుతానంటే ఇది ఎంతవరకు సమంజసం? ప్రజలు దీన్ని ఎలా హర్షించగలరు? ఆ విజయోత్సవంలో సాధారణ ప్రజలు ఏ రకంగా భాగస్వామ్యం వహించగలరు? ఈ ప్రభుత్వం వల్ల మొత్తం ఈ ఆంధ్రాలో ఉన్నటువంటి మొత్తం తెలుగు ప్రజలకి సంపూర్ణంగా నువ్వు చేసినటువంటి వాగ్దానాలు కేవలం పది శాతం కూడా అమలు చేయకుండా నేను వందకు వంద అమలు చేశానని చెప్పేసి ఒక పక్క మంత్రులు కూడా ప్రకటన చేస్తూ ఉన్నారు. అంచేత ఈ చర్యలు అన్నింటినీ ఖండిస్తూ ఏదైతే ఎన్నికల కాలంలో వాగ్దానం చేసింది ఈ కూటమి ప్రభుత్వం, తక్షణం అవన్నీ కూడా అమలు చేసిన తర్వాత మాత్రమే విజయోత్సవం జరుపుకోవడానికి ఈ ప్రభుత్వానికి అర్హత ఉందని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి సిపిఐఎం పార్టీ కాకినాడ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. మీ ద్వారా ప్రజలందరికీ ఈ విషయం చేరాలని చెప్పేసి మేము కోరుతున్నాం మిత్రులారా.